యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు నాకు మంచి సమయం అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి కొన్ని లేఖన భాగాలు ఏమనగా, అబద్ధ ప్రవక్తలను గురించి Bible గ్రంథము ఏమి చెప్పబడింది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మనం లేఖనముల ప్రకారము పరిశోధించుదాము. రాజుల గ్రంథము 13వ అధ్యాయము 11వ వచనము, 1వ రాజుల గ్రంథము. బేతేలులో ప్రవక్తయగు ఒక ముసలివాడు కాపురముండెను. ఇతని కుమారులలో ఒకడు వచ్చి బేతేలులో దైవజనుడు ఆ దినమున చేసిన క్రియలన్నిటినీ అతడు రాజాతో పలికినటువంటి మాటలను బట్టి తమ తండ్రితో తెలియజెప్పగా, అదే లేఖనంలో 14వ వచనంలో వృక్షము క్రింద అతడు కూర్చుండగా చూసి యూదా దేశంలో నుండి వచ్చి దైవజనుడు నీవేనా అని అడుగగా అతడు నేనే అడిగాను. అప్పుడు అతను నా ఇంటికి వచ్చి భోజనం చేయమని. యూదాలో నుంచి ఒక ప్రవక్త, నిజమైన దైవజనుడు బయలుదేరి వెళ్ళగా ఓ అబద్ధ ప్రవక్త వచ్చి ఏమన్నాడంటే, యెహోవా నాతో మాటలాడి నిన్ను నా ఇంటికి భోజనము చేయుటకు పిలిచి ఉన్నాడని చెప్పగా ఇతను అతనితో కూడా వెళ్ళాను. దేవుడు ఏం చెప్పాడంటే ఆ యూదా ప్రవక్తతోటి, ఆ యూదా దేశంలోంచి వచ్చిన దైవజనుడితోటి ఏమన్నాడంటే, నీవు ఎవరి ఇంటికి వెళ్ళవద్దు, ఎవరి వెంట భోజనము చేయొద్దని చెప్పాడండి. దేవుని మాట ధిక్కరించాడు. ఇదే అబద్ధ ప్రవక్తకు ఎలా తెలిసింది ఇతను దైవజనుడని? మీరు ఆలోచన చేయండి. ఈ యొక్క అబద్ధ ప్రవక్త వచ్చి నిజమైన దైవజనుణ్ణి యెహోవా నాతో మాట్లాడినాడు, నిన్ను నా ఇంటికి భోజనమునకు రమ్మని చెప్పాడని చెప్పాడండి. దేవుడు ఏం చెప్పాడంటే ఆ దైవజనుడితోటి, నీవు ఎవరింటికి వెళ్ళవద్దు, ఎవరి వెంట భోజనము చేయవద్దని చెప్పాడు. ఇతను వెళ్ళాడు. భోజనము చేసి వచ్చేటప్పుడు సింహము ఎదురుగా వచ్చి అతన్ని చంపివేయటం మనం చూస్తున్నాం. రాజుల గ్రంథములోనే మనం అబద్ధ ప్రవక్తలను చూస్తున్నాము. మొదటి శతాబ్దంలో ద్వితీయోపదేశ కాండములోనే మనకు అబద్ధ ప్రవక్తలు కనపడతారు. ఈ దినము కాదు. దేవుడు మోషే కాలములోనే అబద్ధ ప్రవక్తలను గురించి చెప్పాడండి. ఈరోజు క్రొత్తగా కాదు. మనం లేఖనములు పరిశోధిస్తే ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయము 1వ వచనంలో, ప్రవక్తయే కాని కలలు కనువాడే కాని నీ మధ్య లేచి నీ ఎదుట సూచక క్రియనైనను మహత్కార్యమునైనను చేసి నీవు ఎరుగని ఇతర దేవతలను అనుసరించి పూజింతుము రమ్మని చెప్పిన ఎడల, మూడో వచనంలో అతడు నీతో చెప్పిన సూచక క్రియ కానీ మహత్కార్యము కానీ సంభవించినని ఆ ప్రవక్త మాటలను కలలు కనువాని మాటలను వినకూడదు. ఏలయనగా మీరు మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ ప్రేమించుచున్నారు లేదో తెలుసుకొనుటకు మీ దేవుడైన యెహోవా మిమ్మను పరీక్షించుచున్నాడు. ద్వితీయోపదేశ కాండంలో మోషేతోటి చెప్పాడు, ప్రవక్తలు వస్తారు, కలలు కంటారు, మీ మధ్య లేచి వాళ్ళు సూచక క్రియలు మహత్కార్యములు కనపరుస్తామని చెబుతారు. నీవు ఎరుగని ఇతర దేవతలను అనుసరించి పూజించుటకు రమ్మని చెబుతారని ద్వితీయోపదేశ కాండంలోనే దేవుడు మోషేకు ఆ కాలంలోనే చెప్పాడు అబద్ధ ప్రవక్తల గురించి. ఏమనంట, వారు కలలు కంటారంట, సూచక క్రియలు కనపరుస్తారట, మహత్కార్యములను చేస్తారంట, నీవు ఎరుగని ఇతర దేవతలను రండి పూజింతుము రండి అని చెబుతారంట. వారిని గురించి దేవుడు మోషేకే అబద్ధ ప్రవక్తల గురించి తెలియజేశాడు. ఇదే ద్వితీయోపదేశ కాండం 18వ అధ్యాయం 20 వచనంలో, అంతేకాదు ఏ ప్రవక్తయు అహంకారము పూని నేను చెప్పమని తనకు ఆజ్ఞాపించిన మాటను నా నామమును చెప్పునో ఇతర దేవతల నామమును చెప్పునో ఆ ప్రవక్తయును చనిపోవాలని చెప్పాడు. ఏంటంటే అది, ఏ ప్రవక్తయు అహంకారము పూని నేను చెప్పని తనకు ఆజ్ఞాపించని మాటను నా నామమున చెప్పును. దేవుడు చెప్పనటువంటి మాటలు, ఆజ్ఞాపించనటువంటి మాటలు ఆయన నామమున ఎవడైతే చెబుతాడో అది ఎలా చెబుతాడంట? అహంకారమును బట్టి చెబుతాడో ఆ ప్రవక్త ఖచ్చితముగా చనిపోవాలని చెప్పెను. ఇదే 21వ వచనంలో, మరియు ఏదో ఒక మాట యెహోవా చెప్పినది కాదని మేమెట్లు తెలుసుకొనగలమని మీరు అనుకున్న ఎడల, 22వ వచనంలో ప్రవక్త యెహోవా నామమున చెప్పినప్పుడు ఆ మాట జరగకపోయిన ఎడలను, ఎన్నడూను నెరవేరకపోయిన ఎడలను అది యెహోవా మాట చెప్పిన మాట కాదు. ఆ ప్రవక్త అహంకారము చేతనే చెప్పిన గనుక దానికి భయపడవద్దు. ఈ ప్రవక్తలు చెప్పినటువంటి మాట, అబద్ధ ప్రవక్తలు చెప్పినటువంటి మాట అది నెరవేర్పు జరగదు. ఎందుకనగా అది దేవుని నోట నుండి, దేవుని యొద్ద నుండి వచ్చినటువంటిది కాదు. అబద్ధ ప్రవక్తల ద్వారా వచ్చినటువంటి మాటలు. దానికి ఆనవ అనగా గురుతులు కూడా చెప్పాడు. ఒకవేళ ఎవరైనా ప్రవక్త చెబితే ఆ ప్రవక్త జరగలేదంటే అది యెహోవా నోట వచ్చినటువంటి మాట కాదు అని మోషే ద్వితీయోపదేశ కాండంలో చెప్పటం మనం చూస్తున్నాం.
అయితే అబద్ధ ప్రవక్తల గురించి యిర్మీయా కూడా ఇలాగూ చెప్పుచున్నాడు. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనంలో, యెహోవా ఎక్కడ ఉన్నాడని యాజకులు అడుగుదురు, ధర్మశాస్త్ర ఉపదేశకులు నన్నెరుగరు, ఏలికలు నా మీద తిరుగుబాటు చేయుదురు, ప్రవక్తలు బయలు పేరట ప్రవచనములో చెప్పుదురు, నిష్ప్రయోజనమైన వాటిని అనుసరించెదరు. అబద్ధ ప్రవక్తలు ఇప్పుడు కాదు, ధర్మశాస్త్ర కాలంలో ఉన్నారు. యిర్మీయా కూడా అబద్ధ ప్రవక్తల గురించి చెప్పాడు. ఏంటంట వాళ్ళు అబద్ధపు ప్రవచనాలు పలుకుతారు, బయలు పేరట ప్రవచనములో పలికెదరు, నిష్ప్రయోజనమైనటువంటి వాటిని అనుసరించెదరు యిర్మీయా చెప్పాడు. ఇదే యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 13వ వచనంలో, ప్రవక్తలు గాలి మాటలు పలుకుదురనియు ఆజ్ఞ ఇచ్చువాడు వారితో లేడనియు తాము చెప్పినట్లు తమకు కలుగుననియు చెప్పుదురు. 30వ వచనంలో ఘోరమైన భయంకర కార్యము దేశములో జరుగుచున్నది. 31 ప్రవక్తలు అబద్ధ ప్రవచనములు పలికెదరు, యాజకులు వారి పక్షంలో ఏలుబడి చేసెదరు. అలాగు జరుగుట నా ప్రజలకు ఇష్టము, దాని ఫలము నొందునప్పుడు మీరేమీ చేయుదురు. ఇదే యిర్మీయా అంటున్నాడు అబద్ధ ప్రవక్తల గురించి. ఒకటి, గాలి మాటలు పలుకుతారంట. తర్వాతది తాము చెప్పినట్లు కలుగుననియు చెప్పుదురట. మూడవది అబద్ధ ప్రవచనములు పలికెదరట. వీరెవరంటే అబద్ధ ప్రవక్తలు. వాళ్ళు పలికేటువంటి ప్రవచనములు ఏంటి? అవి అబద్ధపు ప్రవచనములు, గాలి వంటి మాటలు, మాయ మాటలు, అబద్ధపు మాటలను చెప్పి ప్రజలకు భ్రమ పెట్టేస్తారు. ఇదే యిర్మీయా మరొక రీతిగా చెప్పుచున్నాడు 14వ అధ్యాయంలో. యిర్మీయా గ్రంథము 14వ అధ్యాయము 14వ వచనంలో, యెహోవా నాతో ఇట్లా నేను ప్రవక్తలు నా నామమును బట్టి అబద్ధములు ప్రకటించుచున్నారు, నేను వారిని పంపలేదు, వారికి ఆజ్ఞ ఇవ్వలేదు, వారితో మాట్లాడలేదు. వారు అసత్య దర్శనమునకు శకునమును మాయమంత్రమును తమ హృదయమును పుట్టిన వంచనను ప్రకటన చేయుచున్నారు. ఏమంటున్నాడు? God did not send, God did not speak, and they were not sent by God. They come and run, proclaim his word. వాళ్ళను పంపలేదు, వారితో మాట్లాడలేదు, కానీ వారు ఏమంటారట? పరిగెత్తుకుంటూ వచ్చి మాట్లాడతారు.
దేవుడు ఆజ్ఞాపించలేదంట. God did not give any commandments and God did not speak to any prophets, and that false prophets they come and run and they proclaim by his name. ఆయన వారిని పంపలేదు, మాట్లాడలేదు, కానీ వారు వచ్చి తమ హృదయమున పుట్టిన వంచనను బట్టి వారు మాట్లాడతారు. 15వ వచనంలో, కావున నేను వారిని పంపకపోయినను నా నామమును బట్టి ఖడ్గమైనను క్షేమమైనను ఈ దేశంలోనికి రాదని చెప్పుచు. ఏంటంటే ఇది? నేను వారిని పంపకపోయినను నా నామమును బట్టి ఖడ్గమైనను క్షేమమైనను ఈ దేశంలోనికి రాదని చెబుతున్నారు. అందుకే ఈ అబద్ధ ప్రవక్తల గురించి చెబుతున్నాడు. అబద్ధ ప్రవచనములు ప్రకటించు ప్రవక్తలను గూర్చి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఎవరి గురించి? అబద్ధ ప్రవచనములు ప్రకటించు ప్రవక్తలను గురించి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఏమని? ఆ ప్రవక్తలు ఖడ్గము వలన క్షేమము వలన లయమగుదురు. ఎలా అంట? ఖడ్గము వలన చంపబడినారు. ఒకసారి మనం చూస్తున్నాము పాత నిబంధన గ్రంథం రాజుల గ్రంథంలో ఒక దైవజనుడు వెళ్ళి నీవు రాజువు కావు అన్నప్పుడు అక్కడ 400 మంది అబద్ధ ప్రవక్తలు నీవు రాజువు కావు అని చెప్పి ఆ దైవజనుణ్ణి చెంప మీద కొట్టడం మనం చూస్తున్నాము. పుట్టగొడుగుల్లాగా అబద్ధ ప్రవక్తలు ద్వితీయోపదేశ కాండము నుంచి మనం అబద్ధ ప్రవక్తలను చూస్తున్నాం. క్రొత్త నిబంధన గ్రంథంలోనే కాదు, పాత నిబంధన గ్రంథంలో కూడా అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. వారి మాటలు గాలి వంటివి, అబద్ధపు దర్శనములు, సునకగాండ్రు, మాంత్రికత్వము చేస్తారు, మాయ మాటలు చెబుతారు, పంపకపోయినా కూడా పంపినామని చెబుతారు, దేశములోనికి ఖడ్గము రాదని చెబుతారు, ప్రజలకు క్షేమము కలుగుతాదని యెహోవా నామమున ప్రకటించెదరంట వీరు. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయం 16వ వచనంలో యిర్మీయా మరొక చోట ఇలాగో చెప్పుచున్నాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, మీకు ప్రవచనములు ప్రకటించు ప్రవక్తల మాటలను ఆలకింపకుడి, వారు మిమ్ములను భ్రమపెట్టుదురు. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీకు ప్రవచనములు ప్రకటించు ప్రవక్తల మాటలను ఆలకింపకుడి. ఎవరంట వీరు? అబద్ధ ప్రవక్తలు. నేటి దినములలో సమాజములో కొన్ని కోట్ల మంది అబద్ధ బోధకులు వర్షము పడినప్పుడు పుట్టగొడుగులు ఎలా పుట్టకొస్తాయో అలా పుట్టకొచ్చారు. Kenya, Nigeria, South Africa, America, Canada, Australia నుంచి ప్రతి వాడు రావటము ప్రవక్త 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 అని చెప్పడము. ఎవడయ్యా నీవంటే ప్రవక్త. ఈ ప్రవక్తలు గురించి పాత నిబంధన గ్రంథములోనే అబద్ధ ప్రవక్తల గురించి వ్రాయబడి ఉన్నది.
28వ వచనంలో అందుకే అంటున్నాడు, 26వ వచనంలో, మీకు ప్రవచనములు ప్రకటించు ప్రవక్తలను మీరు మాటలను ఆలకింపకుడి, వారు మిమ్ములను భ్రమ పెట్టెదరు. లేని మాటలు చెప్పి భ్రమ పెడతారట. 28వ వచనంలో కల కనిన ప్రవక్త కలను చెప్పవలెను. చాలామంది ప్రవక్తలు అంటారు, ఇదిగో కల వచ్చింది, కల వచ్చింది. ఏం కల వచ్చిందయ్యా? కల వస్తే కలను చెప్పవలెను. నిజమైన ప్రవక్త అయితే కల చెబుతాడు. యోసేపుకు కల వచ్చింది చెప్పాడు. దానియేలుకు కల వచ్చింది చెప్పాడు. కల వచ్చినటువంటి ప్రవక్త అయితే కలను చెప్పాలని చెబుతున్నాడు. ఇదిగో కల కనిన ప్రవక్త ఆ కలను చెప్పవలెను. నెబుకద్నెజరుకు కల వస్తే దానియేలు చెప్పాడు. కల యొక్క భావము చెప్పాలి. నా వాక్కు ఎవనికుండునో వాడు సత్యమును బట్టి నా మాట చెప్పవలెను. యెహోవా వాక్కు ఎవడికైతే ఉంటుందో వాడు సత్యమును బట్టి నా మాట చెప్పవలెను అంటున్నాడు. ధాన్యముతో చెత్తకు ఏమి సంబంధము? ఇదే యెహోవా వాక్కు. ధాన్యం అనబడినటువంటిది యెహోవాకు, చెత్త అనబడినటువంటిది అబద్ధ ప్రవక్తల మాటలటవి. ఈ ధాన్యమునకు చెత్తకు సంబంధము ఏమిటి అని యిర్మీయా చెప్పుచున్నాడు. అందుకే యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయము 29వ వచనంలో, నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయ సుత్తి వంటిది కాదా అంటున్నాడు. సహోదరులారా, ఈ యిర్మీయా చెప్పుచున్నాడు, ప్రవక్తలు వస్తారు, నా నామమున ప్రవచనాలు పలుకుతారు, వారిని పంపలేదు, మాటలాడలేదు, వారు శకునమును మాయతంత్రమును తమ హృదయమున పుట్టిన వంచనను ప్రకటిస్తారన్నాడు. వారిని ఖడ్గము కూడా ఈ దేశంలోనికి రాదని చెబుతారు. అంతేకాకుండా వారు ప్రజలకు భ్రమ పెడతారు. వారు వారికి ఏమని చెబుతున్నా అంటే అబద్ధపు కలలు కంటారంట. అబద్ధపు కలలు, అబద్ధపు దర్శనాలు కంటారు. వారిని మీరు నమ్మవద్దని యిర్మీయా స్పష్టముగా ఆ కాలములో చెప్పడం మనం చూస్తున్నాం. హేజ్కేలు అబద్ధ బోధకుల గురించి ఏం చెప్పాడో మనం పరిశోధించుదాం. హేజ్కేలు గ్రంథము 13వ అధ్యాయం 2వ వచనంలో, నరపుత్రుడా, ప్రవచించుచున్న ఇజ్రాయేలీల ప్రవక్తలకు విరోధముగా ప్రవచించి మనసు వచ్చినట్లు ప్రవచించు వారిలో నీవిలాగు చెప్పుము అని యెహోవా మాట ఆలకించుడే.
వారు ఎలా ప్రవచిస్తారంట? హృదయముకు వచ్చినట్టు ప్రవచిస్తారు. నేటి దినములలో ఉన్నారు అబద్ధ ప్రవక్తలు. సౌత్ ఆఫ్రికా, కెన్యా, నైజీరియా నుంచి వస్తారు, హైదరాబాదుకు వస్తారు. మీ ఇంట్లో గ్రైండర్లు బాగా అయిపోతున్నాయి ప్రవచనము, మీ అకౌంట్లోకి డబ్బులు రాబోతున్నాయంట ప్రవచనాలు చెబుతారు. మీకు స్వస్థతలు కలగబోతుందంట ప్రవచనము చెబుతారు. మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారంట ప్రవచనాలు చెబుతారు. అందుకే ఆ ప్రవక్తల గురించి చెప్పారు, తన హృదయంలో పుట్టిన వంచనతో ప్రవచించేది కాదు ప్రవచనము, లేఖనముల ఆధారముతో కలిగినటువంటిది ప్రవచనం అంటే. అందుకే యెహెజ్కేలు గ్రంథము 13వ అధ్యాయము 6వ వచనంలో అంటున్నాడు, వారు వ్యర్థమైన దర్శనములు చూసి అబద్ధపు సోదె చూసి యెహోవా తమ్మును పంపకపోయినను తాము చెప్పిన మాట స్థిరమని నమ్మునట్లు ఇదే యెహోవా వాక్కు అని చెప్పుదురు. ఏంటంట వాళ్ళు? యెహెజ్కేలు ఏం చెబుతున్నా అంటే, వారు వ్యర్థమైన దర్శనములు చూసి, వీరికి దర్శనములు కూడా వస్తాయి ఈ అబద్ధ ప్రవక్తలకు. ఏ దర్శనములు అంటే అవి? వ్యర్థమైన దర్శనములు చూసి అబద్ధపు సోదె చెబుతారంట. చాలామంది ఎలా చెబుతారంటే, సోదె, ఇదిగో నీకు కారు రాబోతుంది, బంగ్లా రాబోతుంది, పెళ్లి కాబోతుంది, అప్పుల బాధలు తీరబోతున్నాయి, నీవు కోటీశ్వరుడి కాబోతున్నావు, ఇటువంటి సోదె చెబుతారు. నీ కంపెనీ బాగా అభివృద్ధి చెందుతుంది, మీకు మాయ మాటలు చెబుతారు. మీరు 1,00,000 రూపాయలు ఇస్తే దేవుడు కోటి రూపాయలు ఇస్తారని చెబుతాడు. అబద్ధము. అందుకే అంటున్నాడు, తాము సోదె చూసి చెబుతారు యెహోవా పేరటని యెహెజ్కేలు గ్రంథములోనే రాయబడింది. అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు క్రొత్త నిబంధనలోనే కాదు, పాత నిబంధనలో కూడా ఉన్నారు. పుట్టగొడుగుల్లాగా పుట్టుకొని వచ్చారు ద్వితీయోపదేశ కాండము నుంచి. నిజమైన దైవజనులు ఇర్మియా కానించి, యెహెజ్కేలు కానించి, ఆమోజు కానించి, హబక్కూకు కానించి, యెహెజ్కేలు కానించి వీరందరూ కూడా దైవజనులు. నిజమైన దైవజనులు ప్రకటిస్తుంటే అబద్ధ ప్రవక్తలు కూడా ఒక పక్క ప్రకటిస్తున్నారు యెహోవా నామమును. అందుకే చెబుతున్నాడు, ఆ కాలంలో ఇజ్రాయేలులారా జాగ్రత్త, వాళ్ళు వ్యర్థమైన దర్శనములు కందురు, హృదయములో పుట్టిన వంచనతో మాట్లాడుదురని యెహెజ్కేలు చెబుతున్నాడు. 7వ వచనంలో, నేను సెలవీయకపోయినను ఇది యెహోవా వాకని మీరు చెప్పినలా మీరు కనినది వ్యర్థమైన దర్శనమే కదా, మీరు నమ్మదగిన సోదెగాన్రై తిరిగిరి కదా అంటున్నాడండి. చూసారా, ఇది యెహోవాకని వారు చెప్పుదురు, మీరు కనినది వ్యర్థమైన దర్శనము కదా. చాలామందికి ఈరోజు కూడా వస్తున్నాయట. మళ్ళీ కల వచ్చిందంట, దర్శనాలు వచ్చినాయట. కల వస్తే నెరవేర్పు జరగాలి.
దర్శనం వచ్చినా కూడా నెరవేర్పు జరగాలి. వీరు వ్యర్థమైన దర్శనములు కందురు అని యెహెజ్కేలు చెప్తున్నాడు. 9వ వచనంలో వ్యర్థమైన దర్శనములు కనుచు నమ్మదగిని సోదెగాండ్రైన ప్రవక్తలను నేను పగవాడను, వారు నా జనుల సభలోనికి రారు, ఇజ్రాయేలీల సంఖ్యలో చేరిన వారు కాకపోదురు, వారు ఇజ్రాయేల్ దేశంలోనికి తిరిగి రారు. అప్పుడు నేను ప్రభు అయిన యెహోవానని మీరు తెలుసుకుందురు. ఇది యెహెజ్కేలు చెప్పాడు. ఇంకొక దైవజనుడు ఉన్నాడు, హోషేయ. హోషేయ ఈయన ఏమి చెప్పుచున్నాడో మనము చూద్దాము. హోషేయ గ్రంథము 9వ అధ్యాయం 7వ వచనము. ఈయన కూడా అబద్ధ ప్రవక్తల గురించి చెప్పుచున్నాడు. శిక్షా దినములు వచ్చేయున్నవి, ప్రతీకార దినములు వచ్చేయున్నవి. తాము చేసిన విస్తారమైన దోషమును తాము చూపిన విశేషమైన పగను వెరిగిన వారై తమ ప్రవక్తలు అవివేకులని దుర్మార్గతను అనుసరించిన వారు వెర్రివారనియు ఇజ్రాయేల్ వారు తెలుసుకొందరు. హోషేయ కూడా ఇలాగూ చెప్పడం మనం చూస్తున్నాము. అంతేకాదండి, మీకా కూడా అబద్ధ బోధకుల గురించి చెప్పాడండి. మీకా ఎలా అబద్ధ బోధకుల గురించి చెప్పాడో మీరు చూడండి. మీకా గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనం చదవండి. జనులు ప్రధానులు లంచము పుచ్చుకొని తీర్పు తీర్చుదురు, వారి యాజకులు కూలికి బోధించుదరంట, ప్రవక్తలు ద్రవ్యము కొరకు సోదె చెప్పెదరు. ఎవరంట వీరు అబద్ధ బోధకులు? ద్రవ్యము తీసుకొని సోదె చెబుతారని మీకా అంటున్నాడండి. ఆయనను వారు యెహోవాను ఆధారము చేసుకొని, యెహోవా మన మధ్యనున్నాడు కదా, ఏ కీడు మనకు రానే రాదని అనుకుందరు. మీకా అంటున్నాడు, అబద్ధ ప్రవక్తలు ద్రవ్యము కొరకు సోదె చెబుతారు, అయినప్పటికీ కూడా వారిలో భయము లేకుండా యెహోవాను ఆధారము చేసుకొని ఆయన మన మధ్య ఉన్నాడని చెప్పుకుంటారట. ఎంత ధైర్యమో చూడండి. బోధించేది అబద్ధము, చెప్పేది సోదె, అయినా కూడా భయపడకుండా యెహోవా మన మధ్య ఉన్నాడని యెహోవాను ఆధారము చేసుకుందరంటారంట వాళ్ళు. ఈ మధ్య లేరా మళ్ళీ? ప్రభువు పేరట అనేక అబద్ధాలు బోధించి సోదె చెప్పేవాళ్ళు లేరా? సోదెకు సువార్తకు తేడా తెలియని వారు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. సువార్త అంటే యేసు మన కొరకు మరణించెను, సమాధి చేయబడెను, తిరిగి లేపబడెను అనేది సువార్త.
పౌలు ఈ మాటను కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో చూస్తున్నాము. గలతీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో చూస్తున్నాము. రోమీయులకు రాసిన పత్రిక 1:13లో నేను సువార్త ప్రకటించుటకు సిగ్గుపడు అని కాదంటున్నాడు. అదే పౌలు తిమోతితోటి నీవు సువార్త ప్రకటించమంటున్నాడు. సువార్త అంటే క్రీస్తు మరణ సమాధి పునరుత్థానమును సువార్త అంటారు. సోదె చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. వారు ఎలా ఉంటారంటే యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకో, కాళ్ళు వస్తాయి, అప్పులు పోతాయి, ఉద్యోగం వస్తుంది అని చెబుతారు. మాయమాటలు చెబుతారు. నీ కంపెనీ బాగా అభివృద్ధి చెందుతుంది, మీరు డబ్బులు ఇవ్వండి అని చెబుతారు. యేసు ప్రభువారిని నమ్ముకుంటే వివాహం అవుతుందని చెబుతారు. యేసు ప్రభువారిని నమ్ముకుంటే కష్టాలే ఉండవు, సుఖము సుఖం అని చెబుతారు. ఉన్నారు మాయగాండ్రు. యేసు క్రీస్తు ప్రభువారిని నమ్ముకుంటే జరిగేది నీకు కష్టము, శ్రమ జరుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకుంటే నీకు కష్టమైతే అపోస్తులు సుఖం అనుభవించలేదు, శ్రమ. సద్భక్తితో బ్రతకను ఉద్దేశించు వారందరికీ హింస జరుగును. సహోదరులారా, అయితే ఈ మధ్యకాలంలో చాలామంది సోదె చెప్పి బ్రతుకుతున్నారు. ఇదే అబద్ధ ప్రవక్తలను గురించి జెఫన్యా ఏం చెప్పాడో చూడండి. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనంలో, దాని ప్రవక్తలు గప్పలు కొట్టువారు, విశ్వాస ఘాతకులు, దాని యాజకులు ధర్మశాస్త్రమును నిరాకరించి ప్రతిష్ట వస్తువులను అపవిత్రపరచువారు. వారు ఎలా అంటవారు? గప్పలు చెప్పుకునే వాళ్ళట వాళ్ళు, విశ్వాసఘాతకులంట. దాని యాజకులు ధర్మశాస్త్రమును నిరాకరించేటువంటి వారని చెబుతున్నాడు. జెకర్యా గ్రంథము 13వ అధ్యాయం 3వ వచనంలో, ఎవడైనను ఇక ప్రవచనములు పలుకు బూనుకొనిన ఎడల వానిని కన్న తల్లిదండ్రులు నీవు యెహోవా నామమున అబద్ధములు పలుకుచున్నావే, నీవు ఇక బ్రతకుదవుదు అని వానితో చెప్పుదురు. వాడు ప్రవచనములు పలుకుగా వాని కన్న తల్లిదండ్రులే వానినే పొడిచెదరని చెప్పాడు. అబద్ధపు ప్రవచనాలు పలుకుతారట, వాని కన్న తల్లిదండ్రులే వాణ్ణి పొడవాలంట అబద్ధ ప్రవచనాలు గిన పలుకుతే అది నెరవేర్పు జరగకుంటే. ఇది జెకర్యా చెప్పాడు. క్రీస్తు ప్రభువారు కూడా చెప్పాడు ఈ యొక్క అబద్ధ ప్రవక్తలను గురించి. మత్తయి సువార్త 7వ అధ్యాయం 15వ వచనంలో, అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్త పడుడి, వారు గొర్రె చర్మము వేసుకొని మీ యొద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేలు. అందుకే ఈ అబద్ధ ప్రవక్తల గురించి మోషే చెప్పాడు, యిర్మీయా, యెహెజ్కేలు, హోషేయ, ఆమోజు కానించి, జెఫన్యా కానించి, జెకర్యా కానించి, మీకా కానించి Bible గ్రంథంలో పాత నిబంధనలో ఉన్న ప్రవక్తల అందరూ కూడా ఈ అబద్ధ ప్రవక్తల గురించి, అబద్ధ దర్శనములు, అబద్ధ కలలు, అబద్ధ ప్రవచనముల గురించి, అబద్ధ మాటల గురించి వారు తెలియచేయటం మనం చూస్తున్నాం. మత్తయి సువార్త 24వ అధ్యాయం 11వ వచనంలో అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచేదారు. ఎవరు చెప్పారు ఈ మాట? యేసు ప్రభు వారు చెప్పాడు. 24:23లో ఆ కాలమందు ఎవడైనా ఇదిగో క్రీస్తు ఇక్కడున్నాడు అక్కడ ఉన్నాడని చెప్పిన ఎడల నమ్మకుడే. 24 వచనంలో అబద్ధపు క్రీస్తులను అబద్ధ ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారి సైతము మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనపరిచెదరు. ఎవరు వీళ్ళు? అబద్ధ ప్రవక్తలు. ఎక్కడికి వస్తారు? పలువురిని మోసపరుస్తారు. ఎక్కడ ఉన్నారని చెబుతారు వాళ్ళు? ఇదిగో క్రీస్తు ఇక్కడే ఉన్నాడు అక్కడ ఉన్నాడని చెబుతారట వాళ్ళు. సాధ్యమైతే ఏర్పరచబడిన వారి సైతము మోసపరచుటకు సూచక్రియలు మహత్కార్యాలు చేస్తారు. స్వయముగా యేసు ప్రభువారు చెప్పాడు, అబద్ధ ప్రవక్తలు వస్తారు, వాళ్ళు నా నామమున ప్రవచిస్తారు, నా నామమున దయ్యములను వెళ్ళగొడతారు. ప్రభు అంటాడు ఆ దినమందు అనేకులు ఆ దినమందు నన్ను చూసి ప్రభువా ప్రభువా నీ నామమున ప్రవచించలేదా, నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదంటే, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి తొలగిపోండి. నేటి దినములలో ప్రపంచంలో ఎవడైనా ప్రవక్త అని చెప్పుకున్నవాడు ఈ భూమి మీద సృష్టిలో ఉన్నాడంటే వాడు ఎవడంటే అబద్ధ ప్రవక్త. ప్రవక్తలని చెప్పుకుంటారు వారు అబద్ధ ప్రవక్తలు, అబద్ధ ప్రవచనములు పలికెదరట వారు. అబద్ధ ప్రవక్తలు, అబద్ధ ప్రవచనములు. అందుకే కెన్యా నుంచి, నైజీరియా నుంచి, సౌత్ ఆఫ్రికా నుంచి హైదరాబాద్ వస్తున్నారు, నీళ్లను ద్రాక్షారసం అంటున్నారు, ప్రార్థన చేస్తే అకౌంట్లోకి డబ్బులు అంటున్నాడు, ప్రవచనములు అంటూ ప్రజలను భ్రమ పెట్టి మాయ పెట్టేస్తున్నారు. అయ్యల్లారా ఇప్పుడైనా మేలుకోండి. అదే ప్రవక్తలను గురించి యేసు ప్రభు వారు కూడా చెప్పాడు. పేతురు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో, మరియు అబద్ధ ప్రవక్తలు ఎక్కడున్నారట? ప్రజలల్లో ఉండిరి. అటువలనే మీలోనూ అబద్ధ బోధకులుందరు. మీరు తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తామకు తామే శీఘ్రముగా నాశనము కలుగజేసుకొని నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుచున్నారు. ఎవరంటే మీరు? పేతురు అంటున్నాడు, మీలోనే అబద్ధ ప్రవక్తలు ఉన్నారంటున్నాడు. ఇదే తెస్సలోనికీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో, నశించుచున్న వారు తాము రక్షింపబడుటకై సత్య విషయమై ప్రేమను అవలంబింపలేకపోయిరు గనుక వాని రాక అబద్ధ విషయమైన సమస్త బలముతోనూ నానా విధములైన సూచక క్రియలతోనూ మహత్కార్యములతోనూ దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సాతాను కనపరుచు బలమును అనుసరించి ఉన్నాడు. ఈ భూమి మీద వాడు గొప్ప సూచక క్రియలు మహత్కార్యములు చేస్తాడని చెప్పబడింది. అందుకే యేసు ప్రభు కూడా చెప్పాడు, నా నామమున అబద్ధ బోధకులు వస్తారు, అబద్ధాలు చేస్తారు, దర్శనాలు అంటారు, కలలు అంటారు, ప్రవచనాలు అంటారు. అయ్యల్లారా, ఈ దర్శనములు కలల గురించి పాత నిబంధనలో యిర్మీయా, యెహెజ్కేలు చెప్పడం చూస్తున్నాం. యేసు ప్రభు వారు కూడా ఈ అబద్ధ బోధకుల గురించి చెప్పాడు. మీరు అబద్ధ బోధకులను గుర్తించాలి. ఎలా గుర్తించాలి? వాళ్ళు రామాయణము, ఖురాను, భగవద్గీత పట్టుకొని రారు. గొర్రె చర్మమే కప్పుకుంటారు, క్రీస్తునే ప్రకటిస్తారు, ఆయన నామమునే ప్రకటిస్తారు, ఆ నామమునే ప్రవచనాలు పలుకుతారు. వారిని మీరు గుర్తించాలి. అది ఎలా గుర్తించాలంటే లేఖనముల ఆధార ప్రకారము లేఖనములు అలా ఉన్నవా లేవా అని పరిశోధించుట ద్వారానే అబద్ధ ప్రవక్తలను మనం గుర్తించగలము. అబద్ధ ప్రవక్తలు, అబద్ధ ప్రవచనాలను మీరు గుర్తించండి. Satya Vakyamu తెలుసుకోండి, Satya Vakyamu నేర్చుకోండి. మీ అందరికీ శుభములు. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.